ముందుగా అబ్బాయిల వివరాలండి. రెడ్డి క్యాస్ట్ అబ్బాయి, 1997 date of birth, 6'2 height, యుఎస్ఏలో MS చేశాడు. కంప్యూటర్ విజన్ డేటా సైంటిస్ట్గా యుఎస్ఏలో జాబ్ చేస్తున్నాడు. H-1B visa ఉంది. I-140 ప్రాసెసింగ్లో ఉంది. ఈ అబ్బాయికి 15 కోట్లు ప్రాపర్టీ ఉంటుంది. యుఎస్ వెళ్ళడానికి ఇంట్రెస్ట్ ఉన్న అమ్మాయి అయినా పర్వాలేదు, ఆల్రెడీ యుఎస్లో జాబ్ చేస్తున్న అమ్మాయి అయినా పర్వాలేదు. రెడ్డి క్యాస్ట్లో వధువు కావాలి. నెక్స్ట్ కమ్మ క్యాస్ట్ అబ్బాయి, 1990 date of birth, 5'11 height, BTech complete అయింది. సాఫ్ట్వేర్గా హైదరాబాద్లో జాబ్ చేస్తున్నాడు. 16 లక్షల ప్రాపర్టీ ఉంది. 16 లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. 6 కోట్లు ప్రాపర్టీ ఉంటుంది. ఈ అబ్బాయికి కమ్మ క్యాస్ట్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ కాపు క్యాస్ట్ అబ్బాయి, 1996 date of birth, 5'6 height, BTech complete అయింది. యుఎస్ఏలో ఎంఎస్ చేశాడు. సాఫ్ట్వేర్గా యుఎస్ఏలో జాబ్ చేస్తున్నాడు. 120K ప్యాకేజ్లో ఉన్నాడు. H-1B visa ఉంది. ఈ అబ్బాయికి కాపు.